నంద్యాల జిల్లా కేంద్రంలో నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు పలు డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. జీవో నంబర్ ముప్పై ఆరును వెంటనే అమలుపరిచి రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పెండింగ్లో ఉన్న వేతన సవరణ చేసి మధ్యంతర భృతి ఇవ్వాలని కోరారు. గ్రాట్యుటీ చట్టాన్ని అమలుపరిచి చెల్లింపు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీరభద్రుడు, దస్తగిరి, ఆదినారాయణ, శ్రీనివాసులు, మహబూబ్ బేగ్, అత్తర్ బాషా, శివకృష్ణ, వెంకటస్వామి, మునాఫ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
థర్టీ సిక్స్ జీవోని వెంటనే అమలు చేయాలి. థర్టీ సిక్స్ జీవోని వెంటనే అమలు చేయాలి. We want we want justice. We want justice. J A C Zindabad. J A C Zindabad. J A C Zindabad.
మేము డిసెంబర్ నుంచి ఇంతవరకు విడతల విడతలుగా సమ్మె చేసుకుంటూ వస్తున్నాము. ఇన్ని ఇంతవరకు సమ్మె చేసినా కానీ ప్రభుత్వం మమ్మల్ని ఏమి గుర్తించలేదు. అందుకే నిరవధిక సమ్మెలో చేయడం జరుగుతుంది. ఈ నిరవధిక సమ్మెకు దీనికి కానీ ప్రభుత్వం ఓకే అనుకుంటే అమర నిరాదీక్ష కానీ చేస్తామని మన రాష్ట్ర నాయకులు కానీ మన జిల్లా నాయకులు నేను కానీ అక్కడ అమర నిరాదీక్ష కూర్చొని మా సమస్యలు తేలేంత వరకు అమర నిరాదీక్ష చేస్తామని కోరుకుంటున్నా. అందుకే ముప్పై ఆరు జీవోను అమలు చేయకుండా ఏడు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కానీ అమలు చేయలేదు. మా చిన్న ఉద్యోగులకు ఇంత ఇబ్బంది పెట్టడం చాలా కష్టంగా ఉంది. మా మా సహకార సంఘాలలో ఉద్యోగస్తులు మాకు వచ్చే పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు జీతం అంతే. ఈ జీతాలకు మన రైతులకు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు రైతులకు అందుబాటులో ఉండి ఒక ఎరువులు కానీ, ఒక లోనింగ్ కానీ, తదితర గోల్డ్ లోన్ కానీ అన్ని రకాలుగా పనిచేసి రైతాంగానికి సేవలు చేస్తున్నాము. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము మా మీద దయ ఉంచి ఈ జీవోను విడుదల చేసి మాకు పిఆర్సి ఇస్తారని మరి మరి కోరుతున్నాము.
ముప్పై ఆరు సంవత్సరాల నుంచి సంఘంలో పనిచేస్తున్నాను. నాలుగు వందల రూపాయల జీతంలో ఈ సంఘంలో చేరినాను. ఈ రోజుకు నలభై వేలు జీతము. ప్రభుత్వము మాకు రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఆరు జీవో ఇచ్చింది, కానీ అది ఇంప్లిమెంట్ కాలేదు. ఈ సహకార సంఘంలో రాష్ట్ర లెవెల్లో దాదాపు దగ్గరగా ఎనిమిది వేల ఐదు వందల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. రెండు వేల అరవై మంది అరవై సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలలో పట్టించుకున్న నాయకుడే లేడు. ఈ సంఘాల్లో పనిచేస్తున్న మేము రైతులకు అండదండగా ఉండి రైతులకు సేవలు అందిస్తున్నాము. ఒక రుణాలే కాదు, ఒక ఎరువులే కాదు, ప్రతి విషయంలో కూడా వాళ్ళకు తోడు నీడగా మేము నిలిచినాము.